న్యాయ వ్యవస్థలో ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరిగేలా చూడాలని ప్రధాన న్యాయమూర్తికి Forum for SC ST BC advocate of Telangana విజ్ఞప్తి చేసింది. బకాయిలు చెల్లించని ఆముద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణలో ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ పథకాల కోసం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం సాగుతుంది.
న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడాల్సిన న్యాయ వ్యవస్థలో 93%కి పైగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఎస్సీ, ఎస్టీ, బీసీ అడ్వకేట్లు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరిగేలా చూడాలని దేశ అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్కు విన్నవించారు. స్వాతంత్రం సిద్ధించిన నాటి నుండి నేటి వరకు advocate general, additional advocate general పదవులు ఎస్సీ, ఎస్టీలకు దక్కలేదని ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ న్యాయమూర్తి నారాయణ ఫోరం
లో ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. అన్యాయం ఏ విధంగా అంటే జడ్జిల అపాయింట్మెంట్లో ఎస్సీ ఎస్టీ బీసీలను కన్సిడర్ చేయట్లేదు. ప్యానల్ పంపించేటప్పుడు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీలను పరిగణన తీసుకోవాలి. ఆ ప్యానల్ సుప్రీంకోర్టుకు పంపించాలి కనీసం. అలా చేయట్లేదు. ఇప్పుడు నలుగురు పేర్లు పంపించారు కదా, దాంట్లో నలుగురిలో ఎస్సీ ఎస్టీ బీసీలు లేరు. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వంలో హైకోర్టులో 226 పోస్టులు ఉన్నాయి లా ఆఫీసర్స్. లా ఆఫీసర్స్ అంటే advocate general, additional advocate general, public prosecutor, government pleaders, standing counsels, additional AGPs, assistant government pleaders, ఇలా 226 పోస్టులలో కూడా మాకు సముచిత స్థానం కావాలని మా అకార్డింగ్ టు పాపులేషన్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కేంద్ర న్యాయశాఖ చాలా స్పష్టంగా గైడ్లైన్స్, సుప్రీంకోర్టు కూడా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ప్రకారంగా ఇవాళ 52% ఉన్న జనాభా కలిగిన బీసీలు కానీ, మహిళలు కానీ, అలాగే 22% ఉన్న ఎస్సీ ఎస్టీలకు కానీ వాళ్ళకి ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలి అని చెప్పేసి ఇవాళ ఆ శాఖ నిర్ణయం తీసుకొని మొత్తం సుప్రీంకోర్టుతో సహా ఇవాళ అన్ని హైకోర్టులో కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కానీ మొత్తం హైకోర్టులలో ప్రధానంగా ఇక్కడ హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో కేవలము వెలమ అధికారంలో వస్తే వెలమ, రెడ్డి అధికారంలోకి వస్తే రెడ్డి, వాళ్ళ వర్గాలు మాత్రమే ఇవాళ నింపుకునే ప్రయత్నం చేస్తున్నారు. అగ్రవర్ణాలకు మాత్రమే 7% అగ్రవర్ణాలే పూర్తిగా ఇలా ఆధిపత్యం చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది.
మీరైనా కూడా ఈసారైనా కూడా అడ్వకేట్ జనరల్ అవకాశం మనం ఇవ్వకపోతే కనీసం అడిషనల్ అడ్వకేట్ జనరల్గానైనా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు అవకాశం ఇచ్చి మరి సోషల్ జస్టిస్ అనే పదానికి అర్థము చేకూర్చమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకా ప్రధానమైన విషయం ఏంటంటే వీటితో పాటు హైకోర్టులో కానీ జిల్లా కోర్టులలో కానీ మరి గవర్నమెంట్ ప్లీడర్స్ని అపాయింట్ చేస్తూ ఉంటారు. So government pleaders, special government pleaders, అదేవిధంగా assistant government pleaders, standing counsels, మరి public prosecutors, additional public prosecutors వారి నియామకంలో కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ అడ్వకేట్లకి మరి ఎక్కువ సంఖ్యలో ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా.